జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా విజయవాడలోని మేరీస్టెల్లా కళాశాలలో నిర్వహించిన వస్త్ర ప్రదర్శన వైవిధ్యతకు అద్దం పడుతోంది. చేనేత వస్త్రాలను అందరికీ అందుబాటులో తీసుకురావడానికి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. జరీల మెరుపులు, కలంకారీ తళుకులు వినియోగదారుల మనసులను దోచుకుంటున్నాయి. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలకు చెందిన చేనేత కళాకారులు 72 స్టాళ్లను ఏర్పాటు చేశారు. హస్త కళాకారులు సైతం కొండపల్లి బొమ్మలు, ఏటికొప్పాక బొమ్మలు, జూట్ బ్యాగులను ప్రదర్శించారు. సీఎం చంద్రబాబు లాంఛనంగా ప్రారంభించిన ఈ చేనేత ప్రదర్శన 14 రోజుల పాటు ఉంటుందని, ప్రతి ఒక్కరూ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని చేనేతను ప్రోత్సహించాలని అధికారులు కోరారు.
మేము పట్టు చీరలు తయారు చేస్తాము. ఇట్లా గవర్నమెంట్ హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్స్ వాళ్ళు ఎక్కడ ఎగ్జిబిషన్లు పెట్టినా కూడా మేము పార్టిసిపేట్ చేస్తూ ఉంటాము. మా సంఘంలో తయారైన చీరలను ఈ ఎగ్జిబిషన్ తీసుకొచ్చి సేల్స్ పెట్టి ఎగ్జిబిషన్ మరి పార్టిసిపేట్ చేసి అమ్మకాలు జరుపుతూ ఉంటాము. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చి మా స్టాల్లో ఒక చీర కొన్నారు సార్. బాగా నచ్చి ఆయన నాకు ఈ చీర కావాలి ఇచ్చేయని చెప్పి డబ్బులు ఇచ్చేసి 8,400 రూపాయలు చేసే పట్టు చీర సార్, మాధవరం పట్టు. మేము మన సొంతంగా డిజైనింగ్ చేసి అంతా చేసి తయారు చేసిన చీరను ఆయన నచ్చి మా దగ్గర కొన్నారు సార్. ఇన్ని రోజులు ఎక్కడ ఎగ్జిబిషన్ పెట్టినా ఇట్లాంటి సందర్భం జరగల. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మా దగ్గరకు వచ్చి మా చీర కొన్నందుకు చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాం సార్.
శ్రీకాళహస్తి పట్టు చీరలు అండి. ఇవి డబల్ నేత. ఇవైతే 16,000 నుంచి 22,000 వరకు వస్తాయి. అదే పెన్ కలంకారీ అయితే మనకి 1,600 నుంచి 4,500 వరకు వస్తుంది సార్. న్యాచురల్ డైస్ వస్తుంది పెన్ కలంకారీ అంటే. ఇవి ప్యూర్ పట్టు అంటే గింటం నేత వస్తుంది. చీర బరువు 1 కేజీ వస్తుంది సార్.
మా స్పెషాలిటీ ఏంటంటే 100 కౌంట్ స్పెషల్ సార్. మాది మోరీ చాలా ప్రత్యేకత. మా స్పెషల్ ఏంటంటే ప్యూర్ కాటన్ ఉంటుంది, 100 కౌంట్ ఉంటుంది, శారీ లైట్ వెయిట్ వస్తుంది, అలాగే తక్కువ కాస్ట్లో వస్తుంది సార్. అదే సామాన్యులకి అందుబాటులో ఉంటుంది. బాగా బయట అయితే మీకు 1200, 1300 వస్తుంది. మా దగ్గర అలా కాదు, 900 కానీ 1000 రూపాయలనే మంచి క్వాలిటీతో బెస్ట్ ప్రోడక్ట్ మేము ఇవ్వగలుగుతాం కస్టమర్లకి. అదే మా ప్రత్యేకత సార్ మోర్ అంటే.
ఇక్కడ మెటీరియల్ అది వెరైటీగా ఉన్నాయి, అన్ని కలర్స్ అది డైరెక్ట్గా వీవర్స్ దగ్గర నుంచి వచ్చినాయి కదా, చాలా క్వాలిటీ బాగుంది. మన దేశ సంపదను కాపాడుకోవాలి కాబట్టి ఈ వీళ్ళని వీవర్స్ని మనం ఎంకరేజ్ చేయడం అనే దృష్టితో ఇది తీసుకోవడం జరిగింది ఇవాళ.
బెంగాలీ కాటన్ తీసుకున్నాము. అన్ని వెరైటీస్ బాగున్నాయండి, క్వాలిటీ బాగున్నాయి. మనకి వీవర్స్ దగ్గర నుంచి కాబట్టి బయట కంటే కూడా రీజనబుల్గా చాలా బాగా అనిపించినాయి అండి.
దీంట్లో 72 స్టాల్స్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ 35, తెలంగాణ 5, వెస్ట్ బెంగాల్ 15, బీహార్ 5, మధ్యప్రదేశ్ 4, తర్వాత యూపీ 8 స్టాల్స్ ఉన్నాయి. చాలా మంచి తక్కువ ధరలో మీకు చాలా అందమైన చేనేత చీరలు, దుస్తులు, టవల్స్ అన్నీ ఉన్నాయి. మన చేనేత వస్త్రాల్ని కొని ప్రాపగేట్ చేసి వీవర్స్కి ఒక లైఫ్ ఇవ్వాలని కోరుతూ మీరు అందరూ వచ్చి తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని కోరుతున్నాం.